సంబంధాలు వాళ్ళు పోరాడుకుంటారు అంతే. ఏమైనా చెక్ పోస్టులు ఉంటే వాళ్ళే పోరాడు.
డ్రైవర్ నువ్వు జాగ్రత్త పోవాలి అట్లా.
రాండా
మా అదే చిన్నగా పోతా అంటాం దావులో.
మీ ఎద కానీ
ఇది అది ఇది
బేకర్లు.
ఏడ ఏ కొట్ల తెచ్చిందా?
అదే నేను ఇನ್ನು పెట్టి ఉన్నట్టుంటే హే
కుడితి పెట్ల పో తంపుగా
హే నూట ఎత్ రొంత ఎత్తుకరా.
చెత్త ఉండదురా.
ఏ ఉంటారు రొంత వేసినా ఇంకా రొంత వేసుకోవాలా.
ఏడుంది నీకు? ఆడ ఉండదు రానా?
అయ్యో కాదియా
ఉండదు రానా? తొక్కడు ఓ ఉండదురా.
ముదుగుబ్బ అంటివా మళ్ళా ఆ పక్క
ఇంకా పులతకూడదు నా దగ్గర.
పూల్చుకోదు కాదా, పెద్దగాడి డీజిల్కి రావా.
చిన్నగాడ తెచ్చుకో అయితే నాలుగు నాలుగు వేసుకోవాలా?
చిన్నగాడి తెచ్చింది నేను, నాలుగు ఆడేస్తావా?
ఒకటి పైన ఎక్కించుకో.
మూడు పడతాయి, మూడు పడతాయి.
ఎక్కించుకోను, నాకేం బాధలే.
ఇది జోడ ఒకటి ఉంది అంతే, చిన్న జోడ ఒకటి ఉంది. అవన్నీ సన్నవే, ఇది ఒకటే పెద్దది.
ఎదను
ఇదే ఇట్లా మామూలుగా నిలిపేసేయ్యా. మామూలుగానే ఒకటి అడ్డం తిప్పేయ, ఒకటి మళ్ళీ ఇట్లా వెనక్కి మళ్ళీ ఇచ్చో.
ఎట్లా నన్ను అలవాటు
ఏం పర్వాలేదులే. చూడు లైలాండ్ అయితే నువ్వు
అదే మాట చెప్పినాంపా. అయిపోయి సంతం లేదు. బండి మర్చిపోయినావా? బండి ఎందుకన్నా మనం ఇంకో పోయినా.
రా.
కింద పడితే బాలపడవా?
దా
అది ఎనభై వేలు చెప్పిన అమ్ముతారులే మన ఊర్లో.
అట్లా బిక్కురా, అట్లా ముందుకు పో.
దించుకో,
తిరుగుతుంది తిరుగుతుందిలే, తిరుగుతుంది. ఆడే
తిప్పుకోవాలా నువ్వు ఆడే.
నిదానం నిదానం. మన పడితే ఆమె మీద ఏం చేసేది? మన మీద అది
ఏ పాల పలక ఎన్నో అవుతుంది?
వాడు రెండు అంటాడు.
మూడో రెండో మూడో ఉన్నీలే, ఏం ఇదేం లేదాడా, మూడో అయితే ఉన్నీలే.
రెండు అయితే కానీ
కాని బాబాయ్ ఏందా పొద్దు
రెండుసేపు ఇసిపెట్టేయండి అండి, కుర్తి గిర్తి ఏం పెట్టద్దు, గమ్మున కట్టేయండి, కూర్చొని లేని.
నువ్వు డోర్ వేసుకున్నారు వాళ్ళకి బాడీ బాడీకి
నేను డోర్ వేసుకుంటాలే.
దీన్ని పట్టుకో పాపా.
ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా, చూడండి నిన్న నైట్ అయింది. నేను ఒకడిని అన్నీ పికప్ చేయాలి కాబట్టి మీకు ఆవులు సరిగ్గా కనబడకపోవచ్చు, అయినా పర్లేదు. ఎందుకోసమంటే అప్పుడప్పుడు నైట్ అయిపోతే మనం చూపించలేము. నిన్న నడింపల్లి ఎర్రంరెడ్డి గారిపల్లి సుధాకర్ టు చూడండి, కరెక్ట్గా నూట ముప్పై కిలోమీటర్లు, one hundred thirty kilometres and going on farmers పాలు పిండే రైతులకు ఒకటైతే లక్ష ఐదు వేలు, ఒకటి నలభై వేలు, ఒకటి ఎనభై వేలు, రెండు ఆవు దూడ అంటే సరసమైన మామూలు దూడ, కట్టు దూడ, ఒకటి ఆవు, ఈ మూడు నాలుగు కలిసి దాదాపుగా ఒక అందాజుగా రెండు లక్షల ముప్పై వేలు అట్లా అయినాయి. ఓకేనండి. వీళ్ళు రాత్రి బయలుదేరి మన ఏరియాలోకి వచ్చి పొగులంతా తిరిగి తిరిగి అక్కడ విచారించి ఇక్కడ విచారించి ఆవులు కావాలా అన్నీ తిరిగి ఎవరినైనా పట్టుకొని తెలిసిన వాళ్ళను అట్లా ఇట్లా మళ్ళీ అక్కడ నూట ముప్పై కిలోమీటర్ నుంచి ఇక్కడికి వచ్చి తిరగాలండి. ఆవులు కావాలంటే ఊరికే దొరకవు. ఎవరి దగ్గర మంచిగా ఉంటే వాళ్ళ దగ్గర, అప్పుడు ఈ సుధాకర్ దగ్గర ఉన్నాయి తీసుకొని ఇంకోసారి ఇంకొకటి రెండు సార్లు తీ మూడు జాగాలు తీసుకోండేది. ఎందుకోసం అంటే ప్రతి ఒక్కరికి అన్ని ఆవులు నచ్చవు, ఒక్కొక్కరు సైజు బట్టి రేటు బట్టి ఉంటాయి. ఓకేనండి. రెండు లక్షల పైచిలుకు అయినాయి. ఓకేనండి. వీడియో అయితే మబ్బులో వచ్చింది కాబట్టి మీకు అర్థం కాకపోవచ్చు. ఇది వచ్చి మేడారం ధర్మవరం పక్కన విలేజ్లో పాలు పిండే రైతులు తీసుకున్నారు. నేను ఈ వీడియో ఎందుకు చేస్తానంటే మీరు అనుకున్నంతగా ఈజీగా ఆవులు దొరకడము, తిరగాలి, చూసుకోవచ్చు మీరు. నూట నలభై కిలోమీటర్లు వచ్చి విచారించుకుంటా విచారించుకుంటా ఎక్కడ దొరికితే అక్కడ వెళ్ళి మనం తెచ్చుకోవాలి. అట్లాంటి ఊరికే దొరకవు ఆవులు. కొంతమంది అయితే ఐదు వందల కిలోమీటర్లు కూడా వస్తారు. ఇది మీడియం మన లోకల్ అంటే యావరేజ్ నూట ముప్పై నూట నలభై కిలోమీటర్ లోపల విలేజ్ అండి అది. నేను అక్కడ వెళ్ళి దించేలోకి రాత్రి పది గంటల పైన అయింది. మళ్ళీ నేను ఇంటికి వచ్చేలోకి మూడు గంటలైంది. అంత రిస్క్గా ఉంటుందండి. హెవీ డ్యూటీ, హెవీ వర్క్. మీరు అనుకుంటారు ఏం లే అని, అట్లా ఏం చిక్కవండి. ఓకేనండి, thank you for watching. నచ్చితే లైక్ నేనైతే చెప్పను, మీ ఇష్టం అది. మీకు ఏదైనా తెలియని విషయం అడగండి. పాలు పిండే రైతులు అయితే తీసుకోండి అది. Okay, thank you. తిరగాలి, తిరిగి కష్టపడి తెచ్చుకుంటేనే ఆవులు. ఓకేనండి, మా వీడియోలు అన్నీ ఇట్లే ఉంటాయి. Local normal genuine video real, వాళ్ళ మాదిరిగా అట్లా ఫేకు అవసరం లేదు. తిరగండి, మీకు కూడా కావాలన్నప్పుడు తిరగండి. ఆవులు అయితే చిక్కవు, తిరిగి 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 తెచ్చుకోవాలా. Okay, thank you. మీకు ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ చేసి అడగండి. ఓకే, ఇంకా నేను మళ్ళా ప్రత్యేకంగా చెప్పాను ఎందుకోసం అంటే ఆవులు అయితే మబ్బులో సరిగ్గా చూపించడం లేదు. మబ్బు అయిపోయింది కాబట్టి రాత్రి పది అయిపోయింది, పదికి పైన అయింది అన్లోడ్ చేసేలోగా. ఓకే, నైట్కి నైట్ మళ్ళీ మనం వచ్చేసినాము. బాడిగే ఆరు వేలు పైన ఏడు వేలు దాకా పడింది వాళ్ళకు ఖర్చు. ఆరు వేలు ఖర్చు వచ్చింది వాళ్ళకు, టోల్ గేట్లు అవన్నీ వచ్చి బాడీలు అంతా కలిసి. ఓకే, ఏడు వేలు బాడిగా. Okay, thank you. Okay.